ఫస్ట్ టైం చెప్పిన, ఫస్ట్ డే ఇది. ఈ నుంచి చూడు రివ్యూ ఎట్లుంటుంది. అర్థమైందా? మరి చెప్తాదా? బుక్కులు చదివిన పెద్ద మనిషి బుద్ధి ఏమైంది, ఆయన బుద్ధి ఏమైంది? నమస్తే, ఎందరో తిండి పోతులు అందరికీ మా వందనాలు. అందరిలో మంచిగా అయితే బిందాస్గున్నా, సేఫ్గున్నా, కిరాకున్నా, మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. ఇవాళ మస్తు ట్రెడిషనల్గా రెడీ అయినా, ఇట్లా రెడీ అయినా. ఎందుకంటే నా యాక్టింగ్ కోర్స్ చేసినా మీ అందరికీ తెలుసు కదా. మా కోర్స్ అయిపోయిన తర్వాత ప్లే చేయాలి మేము. ఆ ప్లే కంటే ముందు మేము స్టోరీ టెల్లింగ్ చెప్పాలి. అంటే పిల్లలకు ఒక కథను తీసుకొని ఆ కథని వాళ్ళకి ఎంగేజ్ చేస్తూ, వాళ్ళని ఎనాక్ట్ చేస్తూ, వాళ్ళ ముందు వాళ్ళకి మంచిగా అనిపించేలాగా పిల్లల్ని ఎంటర్టైన్ చేయాలన్నమాట. ఆ కథతోని నరేట్ చేస్తూ, యాక్ట్ చేస్తూ మజా ఉంటుంది. అది చూపిస్తే ఇప్పుడు ఎట్లా చేస్తా అనేది. ఈరోజు నా ఫస్ట్ స్టోరీ టెల్లింగ్ ప్రతి సండే చేస్తారు మా దగ్గర. అయితే డైనింగ్ టేబుల్ మీద ఎందుకు ఓపెన్ చేసిన అంటే టిఫిన్ తినిపోదామని. రోజు మా ఇంట్లో ఇడ్లీ, దోశ, లేదంటే ఉప్మా, ఈ మూడు ఉంటాయి. పులిహోర ఉంటుంది. లేదంటే ఈ ఉప్మాను కూడా మామూలుగా చేయించుకొని నేను మొత్తం కూరగాయలు వేపిస్తాను. ఇంట్లో బీన్స్, క్యారెట్ అంటే ఫైబర్స్ అవన్నీ ఉండేలాగా, అలా జీడిపప్పు, పల్లీలు ఇవి కూడా ఎక్కువ వేపించి చేపిస్తా. నెయ్యి మంచి ఫ్యాటే, అందరూ ఏమో ఫ్యాట్ అవుతుందేమో అది అనుకుంటారు. బాడీకి మంచి మంచి ఫ్యాట్ కూడా అవసరమే. ఇండ్లకు అవిసె గింజల పొడి, ఇది ఆ బ్లడ్ని థిన్ చేస్తుంది. బీపీ అవి ఉన్నా కూడా మంచిది హెల్త్కి. ఏమేమి వేసుకొడతారా ఇది?
ధనియాలు, నువ్వులు,
ధనియాలు, నువ్వులు,
పల్లీలు, శనగపప్పు, మినపప్పు.
ఇదంతా వీడియో చేయొచ్చుగా, వీడియో చేపిస్తా, బా బాగుంటుంది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. రాత్రి తిన్నా నేను ఫస్ట్, బస్ మజా ఉంది. ది టిఫినే కాదు, నేను ప్రాక్టీస్కి ఒక ఐదారు గంటలు ప్రాక్టీస్ చేస్తా. మధ్యాహ్నం లంచ్ తర్వాత వెళ్ళిపోతా. టూకి అంటే వన్కి బయలుదేరుతా, టూకి ఆడిటోరియంకి వెళ్ళిపోతా. టూ నుంచి నైట్ ఎయిట్ వరకు ఒక సిక్స్ అవర్స్ కంటిన్యూస్లీ చేస్తూనే ఉంటాం. ఫుడ్కి ఏమి ఉండదు. బ్రేక్ మధ్యలో ఒక టెన్ మినిట్స్ ఇస్తారు. బాగా ఆకలి అవుతుంది కదా, కొంచెం ఎనర్జీ కూడా ఉండడానికి ఇగో డ్రై ఫ్రూట్ షేక్ చేయించుకుంటా. ఇందులో ఏమంటే రాత్రే బాదాము, అంజీర్, black grapes, sunflower seeds, pumpkin seeds ఇవన్నీ వేసి ఇంట్లో పాలు పోసి హనీ వేసి డేట్స్ కూడా వేసి బ్లెండ్ చేసుకొని మొత్తం అది తీసుకొని పోతా. మస్తు మజా ఉంటుంది, మస్తు ఎనర్జీ వస్తుంది అది తాగితే. అసలు తినుడు చురుగు చేస్తా. అసలు ఆడ తొమ్మిదింటికి ఉండాలి, నేను లేట్ అయిపోయినా అంటే పదింటికి స్టార్ట్. ఉప్మా ఎందరికో నచ్చని ఉప్మా, నాకు నచ్చిన ఉప్మా ఫస్ట్ బైట్ మీతో పాటు నేను. అది నెయ్యి చేసినాక అది కలిపితే అదిరిపోతుంది. అయ్యో గుడ్లు లేవు ఇళ్ళకు, గుడ్లు పెట్టుకోవాలి. ఇట్లా రెండు గుడ్లు తింటా రోజు పొద్దున్నే. అవిసె గింజల పొడి అదిరిపోయింది. బాయిల్డ్ ఎగ్ నాటకం మాత్రం అదిరిపోతుంది, మీరు మస్తు ఎంటర్టైన్ అవుతారు. ప్లే ఎప్పుడుందో చెప్తా డేటు, రానికే ట్రై చేయరి. అది వేణం కలుద్దాం, నేను తిని దబ్బున బయలుదేరితే ఇంకా. మా స్టోరీ టెల్లింగ్ ప్లేస్ ఇదే. రోజు మేము ప్లే ప్రాక్టీస్ చేసే ప్లేస్ కూడా ఇదే. ఎగ్జాక్ట్లీ ఇస్కాన్ టెంపుల్ ఉంటుంది, దాని బ్యాక్ సైడ్ ఉంటుంది అవర్ సాక్రెడ్ స్పేస్ అని. ప్లేస్ మాత్రం అద్దరిపోతుంది చూడురి. అసలు ఇట్లాంటి ప్లేస్ ఇక్కడ ఉందన్న విషయం కూడా ఎవరు తెలియదు. ఇంతకుముందు నేను చూపించిన దానికంటే ఇది ఇంకా బాగుంటుంది. రోజు ఇక్కడ సిగ్నేచర్స్ పెట్టేసి వెళ్ళిపోతాం, మామూలుగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ చెప్పులు ఇప్పేయాలి. ఇది ఇన్నే మేము ప్లేకి ప్రాక్టీస్ చేస్తాం. ఇప్పుడు స్టోరీ టెల్లింగ్ జరిగేది కూడా ఇన్నే. నా బ్యాచ్మేట్ బాలరాజు ఈరోజు వీడు కూడా స్టోరీ టెల్లింగ్ చేస్తున్నాడు. ఏదో ఊర్లల్లో అరుగున్నట్టు ఉంటుంది, మొత్తం మట్టి గోడలు ఉంటాయి. పైకి చెట్టు చూడు, పెద్ద చెట్టు, ఈడ కూర్చుంటుంటాం. ఇట్లా ఏదైనా ప్రాక్టీస్ చేయాలంటే ఈ పక్కకి వెళ్తాం, ఈడ కూర్చుంటాం అప్పుడప్పుడు. ఏదైనా ప్రాక్టీస్ చేసుకోవాలి, స్క్రిప్ట్ ఏదైనా చదువుకోవాలి అంటే ఇక్కడ కూర్చొని స్క్రిప్ట్ అదంతా చదువుకుంటూ ఉంటాము. ఈ పక్క చూడు వెనకాల ఇదొక ప్లేసు. ఈ నుంచి చూడు వ్యూ ఎట్లుంటుంది, మొత్తం చెట్టు. నేను ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు అసలు ఇగో ఈ స్టెప్స్, ఈ మట్టితో ఇదంతా చూసి నాకు మా పాత ఇల్లు గుర్తుకొచ్చింది. మొత్తం మట్టితో ఉంటుండే మా ఇల్లు. ఇక్కడ ఒక ఫోటో దిగిన నేను రీసెంట్గా. నైట్ అయితే ఇక్కడ వామ్ లైట్ వస్తుంది, అద్దరిపోతుంది అసలు ఈ వ్యూ. ఆ ఫోటో వేస్తే వీడు ఎట్లుంటుంది, సన్ కిస్సింగా.
ఇవన్నీ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్. అంటే ఆడ స్టోరీని నరేట్ చేస్తుంటారు కదా, నరేట్ చేసినప్పుడు వెనకాల నుంచి కొంచెం బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ అవి వేయాలి కదా, సస్పెన్స్ అని నడుస్తున్నప్పుడు ఇలాంటి సౌండ్స్ వాడడానికి. ఇలాంటిది డోర్ ఏదైనా కొడుతున్నట్టు నడుస్తున్నట్టు ఏదైనా ఉంటే ఇలాంటిది. ఏదన్నా మంచి విషయం ఏదైనా చెప్పినప్పుడు, లేదంటే ఏదైనా ఎలివేషన్ షాట్ ఉన్నప్పుడు ఇట్లా ఇచ్చుకోనికే. ఇప్పుడు ఏదన్నా అలజడి అవుతుంది, ఇప్పుడు పెద్ద గాలులు అట్లాంటివి ఏమైనా వస్తుంటే ఇలాంటి సౌండ్స్ చేయడానికి. ఆ చెట్లు పొదలు అలాంటివి ఏం చేయాలంటే ఇట్లా ఏదైనా ఆలోచిస్తున్నప్పుడు ఇలాంటివి చేయనికే. అదే థింక్ చేసేటప్పుడు నడుస్తున్నప్పుడు అది ఏదైనా ఎలివేషను లేదంటే అలాంటివి ఏదైనా ఇవ్వాలి అంటే ఇట్లాంటివి. ఆ ముందు నెరేటర్ ఏదైనా కథ చెప్తున్నప్పుడు దానికి తగ్గట్టు మ్యూజిక్ చేయనికే ఇవి. బబ్లు బ్రో వెట్ వెట్ నాకు బాగా నచ్చిన యాక్టర్, బాబులు కాదు, పర్ఫామ్ చేస్తుంటే మతి పోతుంది అట్లుంటుంది. నేను రెండు ప్లేస్ చూసిన, బ్రో చేసినాయి రెండిట్లో లీడ్ చేసి ఉండే. నువ్వు తీసుకో,
ఏది? అదంటే ఆ కలర్ అదంటే అడుగు, ఇస్తాడు మన ఫ్రెండే.
ఇస్తావా నీ ఫ్రెండ్కి? అడుగు, నాకు అది ఇవ్వా అని.
ఫ్రెండ్ పేరు ఏం పేరు అడుగు.
కనుక్కున్నావు మీ ఫ్రెండ్ పేరేంటని?
చైనీస్ విస్పర్ గేమ్ ఆడదాము. ఒక వర్డ్ చెప్తాను, ఆ వర్డ్ విస్పర్ వేరే వాళ్ళ చెవులో విస్పర్ చేయాలి, లైక్ సేమ్ లైక్ that, ఎవరికి వినపడకుండా, ఓకేనా?
ఏం చెప్పాడు? ఏంటది?
ఏందది? అరే ముఫాసా,
మంకీ అది?
ముఫాసా అది.
నాకు వినిపించలేదు, వినిపించలేదు నాకు.
ఓన్లీ టూ టైమ్సే, జాగ్రత్త తినాలి. ఇంకోసారి చెప్పు అంతే ఫైనల్గా.
ఒకసారి
నీకు ఏం వినబడిందో అదే చెప్పాలి, ఇంక అంతే, ఫార్వర్డ్ చేయాలి అక్కడ.
అయిపోయిందా? టూ టైమ్స్ ఏనా?
అయిపోయింది అంతే, నీకు ఏది వినబడిందో అదే చెప్పేసాను.
దా
అన్న చెప్తాడు, నువ్వు చెప్పడం కాదు.
ఇట్రా, చెప్పలేను నేను ఇంకా నీకు.
నువ్వు అక్కకి విస్పర్ చేయాలి, నువ్వు అక్కకి విస్పర్.
నేను నీకు చెప్తాను ఒకటి, నువ్వు తీసుకెళ్ళి అక్కడికి చెప్పాలి, ఓకే? అర్థం కాలేదా? దా,
చెప్పాను బ్రదర్.
అర్థమైందా? మరి చెప్తాదా?
మళ్ళీ గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు, అందరికి వినబడేటట్టు.
పిచ్చి బాబా,
పిచ్చి బాబా. నేను టామ్ టామ్ అని చెప్పిన.
నేను తుప్పుక్ తుప్పుక్ అన్నా.
Okay okay okay.
Pulamma పూలు, అడవి నిండా పూలు, రంగు రంగు పూలు ఎవ్వరికి ఇష్టం. బ్లూ రంగు పువ్వు, పింక్ రంగు పువ్వు, రెడ్ రంగు పువ్వు, పింక్ రంగు పువ్వు, పూలమ్మ పూలు ఎవ్వరికి ఇష్టం. పూలమ్మ పూలు కావాలా మీకు? పూలమ్మ పూలు అన్ని నాకు. అనగనగనగనగా ఓ అందమైన ఊరు. ఆ ఊర్లో ఒక చిన్ని బుజ్జి క్యూట్ పాప ఉండేది. ఆ పాప అంటే అక్కడున్న ఊళ్ళో వాళ్ళందరికీ చాలా ఇష్టం. పావు గంట నడిచిన తర్వాత అడవికి దగ్గరలో ఎర్రటోపి బుజ్జికి ఒక తోడేలతో పరిచయం అవుతుంది. తోడేలంటే ఏంటి? ఊల్. ఎర్రటోపి బుజ్జిని పట్టుకొని గుటుక్కని మింగేస్తుంది. ఇద్దరిని తినేసిందిగా. అప్పుడే ఇంటి పక్క నుంచి ఒక వేటగాడు వెళ్తూ ఉంటాడు. పూలమ్మ పూలు ఎవరికి ఇష్టం?
హాయ్. రాళ్ళు రప్పులు అల్లావుద్దీన్కి అర్థం కాదు. ఫాస్ట్ గా పరిగెత్తుకుంటూ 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 తలుపు దగ్గరకు వస్తాడు. తలుపు దగ్గరికి ఎక్కి ఎక్కబోతుంటే ఆ మెట్లు ఫస్ట్ పాడైపోయి ఉన్నాయి కదా, ఆ మెట్లన్నీ టప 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 రాలిపోతాయి. అయ్యో అల్లావుద్దీన్ ఇరుక్కున్నాడు, ఇప్పుడు బయటికి వెళ్ళాలి. ఎలా? గట్టిగా తలుపు దగ్గర నిల్చుకొని, పెద్దాయనా పెద్దాయనా నాకు సహాయం చేయండి, సహాయం కావాలి అన్నాడు. ఆ పెద్దాయన చూసి, అల్లావుద్దీన్ ఆ దీపం తీసుకున్నావా? ఆ తీసుకున్నాను. ఆ ఫస్ట్ దీపం పైకి, దీపం పైకి అంటాడు. నేను ప్రాణంతో ఉంటే నన్ను కాపాడా? ఫస్ట్ నన్ను కాపాడు, ఆ తర్వాత దీపం ఇస్తా.
బుక్కులు చదివిన పెద్ద మనిషి బుద్ధి ఏమైంది, ఆయన బుద్ధి ఏమైంది? ఒకరిని చూసి నవ్వుతాడు, ఒకరిని చూసి చీదరిస్తాడు, ఆయన చీదరిస్తాడు. మనుషులంతా ఒక్కటన్న విషయం మరిచాడు, ఆయన విషయం మరిచాడు. అనగనగా ఒక రాజ్యం. రాజ్యం ఉన్నప్పుడు రాజ్యానికి రాజు కావాలి కదా, కావాలి కదా. ఈ రాజ్యానికి రాజు శ్రీకృష్ణదేవరాయలు. ఈ రాజ్యంలో రెండు మతాలు ఉండేటివి. ఒకటి శ్రీ వైష్ణవం, అంటే వీళ్ళు విష్ణువుని పూజిస్తారన్నమాట. రెండోది శైవం, వీళ్ళు శివుని పూజిస్తారు. తాతాచార్యులని ఈ రాజ్యంలో ఒక మత గురువు ఉన్నాడు. ఈయన వాళ్ళ మతం వాళ్ళతో బాగానే మాట్లాడతాడు, కానీ పరమతం వాళ్ళని చూస్తే చీదరించుకుంటాడు. అది కూడా ఎలా, ముఖానికి పంచడ్డు పెట్టుకొని వాళ్ళు కనిపించకుండా.
ఇది రాజ్యంలో ఉన్న కొంతమంది కవులకు, పండితులకు ఎవరికీ నచ్చేది కాదు. ఆయనకు ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకుంటారు. కానీ వీళ్ళు కూడా ఏమి చేయలేరు. ఎందుకు? ఈయన రాజుగారికి గురువు కదా. రాజుగారు ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు. రాజుగారిని చూసి ఈయననేమి అనేవాళ్ళు కాదు. కానీ తాతాచార్యుల ప్రవర్తన రోజు రోజుకి మితిమించిపోతుంది. ఇది ఇలాగే వదిలేస్తే రాజ్యంలో మత గొడవలు జరుగుతాయి కదా, అందుకని చెప్పేసి ఈయనకు బుద్ధి చెప్పగలవారు ఎవరున్నారని ఆలోచిస్తారు. ఆ రాజుగారి దర్బారులో అందరికైనా తెలివైన వాడు తెనాలి రామకృష్ణుడు. తెనాలి రామకృష్ణుడు అయితే ఏ దానికైనా సులువుగా ఉపాయం చెప్తాడు, ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ చెప్తాడు అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్తారు. రామకృష్ణ రామకృష్ణ, మన గురువుగారైన తాతాచార్యులు వారు ఉన్నారు కదా, బుక్కులు చదివిన పెద్ద మనిషి బుద్ధి ఏమైంది, ఆయన బుద్ధి ఏమైంది? ఒకరిని చూసి నవ్వుతాడు, ఒకరిని చూసి చీదరిస్తాడు, ఆయన చీదరిస్తాడు, మనుష్యులంతా ఒక్కటన్న విషయం మరిచాడు, ఆయన విషయం మరిచాడు, మనుష్యులంతా ఒక్కటాన్ని గుర్తు చెయ్యాలి, నువ్వే బుద్ధి చెప్పాలి, ఆయనకు బుద్ధి చెప్పాలి అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అరే ఆ తాతాచార్యులేమ్రా మన ముఖం చూసి ముఖం చూడకూడదని పంచడ్డు పెట్టుకుంటున్నాడు, ఆయనకు అంత పొగరా? అరే అవురాబాయ్, ఈసారి ఆయన నాకు ఎదురుపడని డైరెక్ట్ అడుగుతా ఆయనని, ఏమయ్యా అయ్యగారు మేమన్నా అంటరానోళ్ళమా, ఎందుకు మమ్మల్ని చూసి పంచడ్డు పెట్టుకుంటున్నావు? ఇదిలా అంటుంటే దూరం నుంచి రాజుగారి దర్బార్లోని ఒక అధికారి వింటాడు. విషయాన్ని తీసుకెళ్ళి రాజుగారికి చెప్పేశాడు. ఎవరక్కడా? వెంటనే రామకృష్ణ కవిని పిలిపించండి. రామకృష్ణ కవిని ఎందుకు పిలిచారు?
ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాడు.
ఎగ్జాక్ట్లీ, ప్రాబ్లంకి ఈజీగా సొల్యూషన్ చెప్తాడు కదా అందుకని. మరుసటి రోజు పొద్దున్నే తాతాచార్యులు వారింటికి వెళ్తాడు. తాతాచార్యులు వేరే వాళ్ళని చూడరు కదా, ముఖానికి పంచడ్డు పెట్టుకుంటున్నాడు. గురువుగారు, నేను మీ శిష్యరికంలో మీకు ఇష్టమైన వాడిని కదా, ఎందుకని నన్ను చూసి కూడా మీరు ముఖానికి పంచడ్డు పెట్టుకుంటున్నారు? ఈ పరమతం వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళు పాపాలు చేస్తారు, వాళ్ళని చూసామనుకో వచ్చే జన్మలో మనం గాడిదలై పుడతాము, అందుకనే నేను ఎవ్వరి ముఖం చూడకుండా ముఖానికి పంచడ్డు పెట్టుకుంటాను అని విషయం చెప్పేశాడు. ఇలా ఒక పది రోజులు గడిచిన తర్వాత రాజుగారు, కవులు, మంత్రులు, తాతాచార్యులు, మన రామకృష్ణ కవి అందరూ కలిసి ఊరు బయట ఉన్న ఉద్యానవనానికి వెళ్ళారు. ఉద్యానవనం అంటే తెలుసా మీకు? ఏంటి?
పార్క్. అందరు కలిసి పార్క్కి వెళ్తారు. పార్క్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అందరూ ఆడుకొని అక్కడ నుంచి బయటకు వస్తుంటారు. బయటకు వస్తుంటే దూరం నుంచి పెద్ద గాడిదల గుంపు. తెనాలి రామకృష్ణుడికి ఒక మంచి ఐడియా వచ్చింది. పరిగెత్తుకుంటూ గాడిదల దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం పెట్టేశాడు. రాజుగారికి ఏమీ అర్థం కాదు. రామకృష్ణ కవి తెలివైన వాడు కదా, గాడిదల కాలు ఎందుకు మొక్కుతాడు? అవును కదా. రామకృష్ణ కవి ఇంత తెలివైన వాడివి, నువ్వు పై గాడిదల కాలు మొక్కుతున్నావు. వీళ్ళు ఎవరు అనుకున్నారు? ఈ గాడిదని చూశారు, ఈ గాడిద మన తాతాచార్యుల వారి తాతగారు. ఈ గాడిదని చూశారు, మన తాతాచార్యుల వారి బావమరిది. మరి ఈ గాడిదని చూశారు, ముఖం మీద నల్ల మచ్చేసుకొని మన తాతాచార్యులు గారి తమ్ముడు గారు. ఈ పొట్టిగా నల్లగున్న గాడిదని చూశారు, మన తాతాచార్యుల వారి తండ్రి గారు. వీళ్ళంతా పోయిన జన్మలో వేరే మతం వాళ్ళ ముఖం చూశారు, అందుకే ఈ జన్మలో గాడిదలై పుట్టారు. గురువుగారు మీకు ఆ గతి పట్టదు, ఎందుకంటే మీరు ఎవ్వరి ముఖం చూడరు కదా, ముఖానికి పంచడ్డు పెట్టుకుంటారు కదా, అందుకని మీరు వచ్చే జన్మలో కూడా మనిషిలాగే పుడతారు అన్నారు. తాతాచార్యులు ఆ రోజు తర్వాత ఎప్పుడు కూడా ముఖానికి పంచడ్డు పెట్టుకోలేరు, అందరి ముందు పరువు పోయింది కదా. రాజుగారు రామకృష్ణ కవిని రహస్యంగా పిలిచి బహుకరిస్తారు. బుక్కులు చదివిన పెద్ద మనిషి బుద్ధి ఏమైంది, ఆయన బుద్ధి ఏమైంది?
నవే నవనే సారీ సారీ.
దీంట్లో నువ్వు చూ- చూపించింది నేను దీన్ని ట్యాగ్ ట్యాగ్ చేసుకున్నా. చేసుకున్న తర్వాత వీళ్ళకి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశా.
Okay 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 okay
చేసుకొని వీళ్ళకి కనుక్కుంటే వీళ్ళు చెప్పారు సండే రోజు సో అండ్ సో ఈ టైమింగ్.
ఓకే ఈరోజు నా ఫస్ట్ స్టోరీ టెల్లింగ్.
నా నా నీది ఫస్ట్, నేను కూడా రావడం ఫస్ట్, కానీ నాకు లేట్ అయింది ఎందుకంటే పిల్లలతో కొంచెం లేట్ అయిపోయింది.
అదే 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 లేదు, వీళ్ళు టైంకి వచ్చి పర్లేదు. అంటే కొంచెం ఈరోజు ఈ రోజు నుంచే టెన్ నుంచి స్టార్ట్ అంట, సో అందుకని చెప్పి కొంచెం లేట్గా స్టార్ట్ చేసాం మేము కూడా.
ఓకే.
మొత్తానికి అట్లా మా స్టోరీ టెల్లింగ్ అయిపోయింది. ఫస్ట్ టైం చెప్పిన ఫస్ట్ డే ఇది. ఎట్లా అనిపించిందో మీరు చెప్పాలి, ఇంకా మీరు కూడా చూసారు కాబట్టి చూసిన వాళ్ళే చెప్పాలి. నేను ఎట్లా చేసిన అనేది నాకేం తెలుస్తుంది, నేను ఆడ ఆ వైబ్లో ఉంటా కాబట్టి నాకు తెలియదు, చూసింది మీరే చెప్పాలి. అండ్ then మీ ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉంటే కనుక తీసుకురండి, ఫ్రీగా చెప్తారు స్టోరీ టెల్లింగ్. ఈరోజు మేము చెప్పిన నెక్స్ట్ ఇంకో బ్యాచ్ చెప్తారు. అట్లా ఎవ్రీ సండే టెన్ ఏఎంకి ఉంటుంది. అవర్ సాక్రెడ్ స్పేస్ అని చెప్పి ఇస్కాన్ టెంపుల్ బ్యాక్ సైడే ఉంటుంది. పిల్లల గేమ్స్ ఆడిపిస్తారు. ఈరోజు చూసారు కదా, అట్లే గేమ్స్ ఉంటాయి. దాని తర్వాత స్టోరీ టెల్లింగ్ ఉంటుంది. పిల్లల్ని తీసుకురండి, వేరే పిల్లలతో ఇంటరాక్ట్ అవుతారు, యాక్టివ్ అవుతారు. ఇంకా ఎంతసేపు ఉన్న స్మార్ట్ గ్యాడ్జెట్స్ ఆ ఫోన్లు అవి వాడి కూర్చుంటారు కదా, అట్లా కాకుండా వాళ్ళకు రిలాక్సేషన్ ఉంటుంది. కొత్త ఒక కొత్త ఒక ప్రపంచాన్ని తీసుకెళ్ళొచ్చు. ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ కూడా మస్తు వాళ్ళు కూడా ఆ- ఆ స్టోరీలో ఇన్వాల్వ్ అవుతున్నారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు ఆ స్టోరీని. అది భలే అనిపించింది నాకు, పిల్లలే కాకుండా. మీరు కూడా రండి, మీ పిల్లలు ఎవరైనా ఉంటే తీసుకురండి, ఫ్రీగానే స్టోరీ టెల్లింగ్ చెప్తారు, వచ్చి వినండి. పిల్లలకు కూడా కొత్తగా ఉంటుంది, రిలీఫ్ ఉంటుంది, మీకు రిలీఫ్ ఉంటుంది. ప్లేస్ చూసారు కదా ఎంత బాగుందో. చలో ఇట్లాంటి మంచి వీడియోలు చేస్తూనే ఉంటా, మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉంటా ఉంటా మళ్ళీ ఎందరో తిండి పోతుంది. అందరికీ బాగుంది. బాయ్, లవ్ you చిచాస్.